సర్వంతర్యామి అయినటువంటి పరమాత్మకు, ఆత్మ బంధువులందరికీ కూడా, మాతలకు, దయానంద స్వాముల వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. దయచేసి వంట చేసే కాడ దయచేసి మీరు పని చేసుకోండి, కానీ నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ చెప్పేటివి మీరు కూడా వినాలి, మీకు కూడా అవసరమే. దయచేసి ఎవరు లొల్లి పెట్టొద్దు, మాట్లాడొద్దు ఎవరన్నా.
వాళ్ళు రూమ్లో పోతే ఏమవుతుంది అసలు?
భవరోగముల మన్పు భవ్యోపదేశాల మేలి మందుల పెట్టె మేటి గీత పరమార్థ యాత్రికా పాలియా కలిదీర్ప బోధన్న సత్రం భూరి గీత అజ్ఞానమనియడు అంధకారమడంపదిన రాజతేజంబు దివ్య గీత బహుళ దుష్కృత భంగ భవబార్ధి దాటింప పటుతరంబగునౌక భవ్య గీత బహువిదైహికాముష్మికా పాఠములను నిండు దయంగరపు సద్గురుండు గీత సర్వమతహిత సద్బోధ సార గీత దీని సమమేది మోక్ష సందాయి మనకు. భక్త మహాశయులందరూ కూడా గమనించాలి. హిందువులై పుట్టిన వారందరూ కూడా భగవద్గీత పారాయణం చేయాలి. భగవద్గీతలో ఉన్నటువంటి 700 శ్లోకాల్లో కొన్ని శ్లోకాల యొక్క అర్థమన్నా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. మీరంతా కూడా పుణ్యాత్ములు, ధన్యాత్ములు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. అయితే సంసార సాగరం ఘోరం తరుతుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. మనమందరం కూడా సంసార సాగరంలో ప్రయాణం చేస్తున్నాం. ఈ సంసార సాగరాన్ని దాటాలంటే మనకు ఒక నావ అనేది కావాలి. ఆ నావను మనం ఈ భగవద్గీతనే నావ అని తెలుసుకొని దానిలో ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రపంచంలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశుల యొక్క కన్నులన్నీ కూడా పరమాత్ముని యొక్క కన్నులే.
చెవులన్నీ కూడా పరమాత్మునివే, ముక్కులన్నీ పరమాత్మునివే, కాళ్ళన్నీ పరమాత్మునివే, చేతులన్నీ పరమాత్మునివే. పరమాత్ముడు లేని చోటు లేనే లేదు. అంటే ఈ విషయము భక్త ప్రహ్లాదుడు తండ్రికి చెప్పిండు. అయ్యా నాయనా, ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రని వింటే కలడంబోది గలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగల్ల నిశలన్ కద్యూత చంద్రాత్మలన్ కలడోంకారమునందు త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు గలండు తండ్రి వెదకంగా నేల ఈయడన్. మనం అనుకుంటాం పరమాత్ముడు ఎక్కడనో ఉండడు అనుకుంటున్నాం, కానీ పరమాత్ముడు లేని చోటు లేనే లేదు. మీకు అందరికీ తెలుసు. ఈ శరీరమే ఒక దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. ఈ దేహం అనేది ఏదైతే ఉన్నదో ఇది దేవాలయం వంటి. ఇక్కడ ఉన్న దేవాలయాలన్నీ కూడా మనం కట్టినాం, కానీ ఈ దేవాలయాన్ని పరమాత్ముడు నిర్మాణం చేసాడు. నిర్మాణం చేసి పరమాత్ముడు లోపల ఉండి మనల్ని అందరినీ కూడా నడిపిస్తున్నాడు. ఈ ప్రపంచాన్ని అంతా కూడా నడిపించేవాడు ఒక్కడే, పరమాత్ముడు ఒక్కడే. 84 లక్షల రకాల జీవరాశుల్లో పరమాత్ముడు నిండి నిబిడీకృతమై ఒక్క అణువు పరమాణువు లేకుండా ఆయన కలిసి పరమాణ శరీరంలో కూడా అది దేహో దేవాలయ ప్రోక్త అని ఇదివరకు చెప్పినా కదా. కాబట్టి ఈ దేహాన్ని మనం దేవాలయంగా చూసుకోవాలి. ఈ దేవాలయంలో ఎటువంటి పదార్థాలు ఉంటావో అటువంటి పదార్థాలనే మన దేహంలోనికి పంపించాలి. మరి మనం అందరం కూడా ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. భగవద్గీత పారాయణం చేసేటోళ్ళందరూ కూడా మొట్టమొదలు ఆహార నియమం పాటించాలి. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. మనకున్నటువంటి దుఃఖాన్ని తొలగించుకోవాలంటే మొట్టమొదలు మనము ఆహార నియమం పాటించాలి. యుక్తమైనటువంటి ఆహారం తీసుకోవాలి, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆహారం తీసుకోవాలి, న్యాయార్జితంగా సంపాదించినటువంటి ఆహారం తీసుకోవాలి. మంది నెత్తిన చేతులు పెట్టి మందిని ముంచి కోట్లు కోట్లు సంపాదించి మరి ఏవో మేము ఆహా ఓహో అని మరి మనము సుఖపడవు. సొమ్ములు వాహనంబులు సుందర మందిరముల్ సతీసుతుల్ కమ్మని భోజనంబుల్ సుగంధ సుమాంబర భోగభాగ్యముల్ దమ్మిడి చేయలేవు కాల కింకరుల్ రోష అహంకృతి నిలిచిన నాడు చిత్తమా. ఆ యముడు వచ్చినప్పుడు మనం ఇవన్నీ ఏవి చూడడు, ఆయన తీసుకొని పోతుంటాడు. సమయం ఎక్కువ తీసుకున్నందుకు క్షమించాలి, తప్పులు ఉంటే క్షమించాలి. ఓం తత్సత్.
మహాదేవ శంభో శంకర.